ఎన్నేండ్లకు పెద పండగ వచ్చే, వాకిండ్లకు మావాకులు గుచ్చే, అమ్మోరికి ఆకలి గురుతొచ్చే ఓ.
Hi friends, welcome to B D FARMS. మా ఫామ్లోని కోళ్ళకి తక్కువ ఖర్చుతో అన్ని పోషకాలు అందేటట్టు feeding ఎలా రెడీ చేసుకుని డైలీ వైజ్ ఇస్తాను, ఈ వీడియోలో చూద్దాము. చాలామంది ఫార్మ్స్ వాళ్ళు బయట 25 kgs 50 kgs దానా కట్టలు కొంటా ఉంటారు. నేనైతే అసలు అలా తీసుకోను ఫ్రెండ్స్, నేను ఓన్గా ప్రిపేర్ చేసుకుంటాను. ఈ దానాలు సేల్ చేసే కంపెనీ వాళ్ళు కూడా స్టార్టర్ ఫీడ్ అని, ఇంకా ఏవో గ్రోత్ ఫీడ్ అని ఏవో రకరకాలు చెప్తారు. అవి పెట్టి చూడండి, 2 months ఏజ్కి వచ్చేపాటికి ఒక్కో చిక్కు 3 months 4 months చిక్కు లాగా ఉంటుంది. హాఫ్ కేజీ పైన వెయిట్ పెరుగుద్ది అంటారు. ఈ నాటుకోళ్ళు ఇలా వెయిట్ పెరిగితే ఉపయోగం ఏముంది? ఏమన్నా కేజీ లెక్కన అమ్ముకునే వాళ్ళకి ఉపయోగం ఉంటుందేమో కానీ జాతి కోళ్ళు పెంచే వాళ్ళకి, పిల్లల్ని సేల్ చేద్దాం అనుకునే వాళ్ళకైతే ఈ స్టార్టర్ ఫీడ్ కానీ బాయిలర్ ఫీడ్స్ కానీ అసలు యూజ్ అవ్వవు. చాలామంది ఫార్మ్స్లో అయితే పిల్లలు స్టార్టింగ్ అప్పుడు బాయిలర్ ఫీడ్లు కూడా పెడతారు. అలా బాయిలర్ ఫీడ్ తీసుకున్న పిల్లలు 2-3 months వరకు బాగానే ఉంటాయి, కానీ తర్వాత అంతగా గ్రోత్ ఉండదు, నీరసం పడిపోతాయి. లాంగ్ లైఫ్లో వాటికి విటమిన్స్ ప్రోటీన్స్ ఇన్బ్యాలెన్స్ అయిపోయి అవి కాళ్ళు వంకలు రావటం, కొన్ని కొన్ని అయితే చనిపోవడం కూడా జరుగుతుంది. నేనైతే ఈ బాయిలర్ ఫీడ్స్ కానీ స్టార్టర్ ఫీడ్స్ అంటారు చిన్నపిల్లలకి ఇచ్చేట్లు, అవి కూడా నేను అసలు ఎట్టి పరిస్థితుల్లో ఎంకరేజ్ చేయను. అసలు మా ఫామ్లో అసలు అవి యాక్సెప్ట్ చేయను నేను. మేమైతే మామూలుగా మిల్లులో వడ్లు పట్టించినప్పుడు నూకలు వస్తాయి ఫ్రెండ్స్. నూకల్లోనూ తవుడు మిక్సింగ్ వస్తాయి. ఇది ఇలా ఉంటుంది ఫీడు. ఈ ఫీడు ఒక 1 వీక్ ఇస్తాను. నూకలు తవుడు మిక్సింగ్ అయి ఉంటాయి. 1 వీక్ తర్వాత నుంచి కోడి పిల్లల్ని కంపలోంచి వదిలేస్తాము, ఫ్రీ రేంజ్లో తిరుగుతూ ఉంటాయి. అప్పుడు ఈ వడ్లని ఒక పట్టు పట్టించి మిల్లులో, అప్పుడు మెరుగులు అంటారు అవి, బియ్యమును వడ్లు మిక్సింగ్ అయి ఉంటాయి, అవి వాడతాము. ఒక 1 మంత్ దాటిన పిల్లల కాడి నుంచి ఈ మేతలు తింటానే ఉంటాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఈ ఒక 10 kgs తీసుకుంటే దానిలో 3 కేజీలు సజ్జలు, 2 కేజీలు రాగులు, తెల్ల జొన్నలు ఉంటాయి, రౌండ్గా ఉంటాయి. తెల్ల జొన్నలు ఒక 2 కేజీలు, వడ్లు ఒక 2 కేజీలు, అప్పటికే మొత్తం 9 kgs అవుతాయి. ఇంకా హాఫ్ కేజీ వచ్చేసి బియ్యము, హాఫ్ కేజీ వచ్చేసి మొక్కజొన్నలు, రా మొక్కజొన్న మామూలుగా విత్తనాలుగా ఉంటాయి. అవి తినేటప్పుడు అవి బాగా ఎంజాయ్ చేస్తూ తింటాయి ఫ్రెండ్స్. అందుకే అవి ఖచ్చితంగా ప్రతి మేతలో అవి వేస్తూనే ఉంటాను. నేను చెప్పిన క్వాంటిటీలో 10 kgs మేత కలుపుకుని అలా అట్టు పెట్టుకుని ఉంచుకుంటాను ఫ్రెండ్స్. అది మామూలుగా మనకి ఎన్ని కోళ్ళు ఉంటాయి దాన్ని బట్టి అవి తీసి మళ్ళీ 3 hours నానబెట్టి ఆ తర్వాత వాటికి feeding ఇస్తాను. ఇవి నానబెట్టేటప్పుడు ఫస్ట్ వాటర్ పోసుకుని కడుక్కోవాలి. ఒకసారి క్లీన్ చేసుకున్నాక అందులో డస్ట్ ఏమైనా ఉంటే పోద్ది. ఆ తర్వాత ఫుల్గా మునిగేటట్టు నీళ్లు పోసుకుని పెట్టుకుని తర్వాత మేతలు పెట్టేసుకుంటామే ఫ్రెండ్స్.
మా బ్రీడర్ని చూసారా, ఫస్ట్ మేతలు వేయంగానే నమిలి పెట్టిన పిలిచి మేపుతుంది. మళ్ళా నేను అన్నిటికేసి వచ్చేలోపు నల్లగట్ట రసం పెట్టిన పిలిచింది. మామూలుగా ఇది ఫ్రెండ్స్, మనం ఎంత హెల్తీగా ఉన్న మేతలు పెట్టుకున్నా ఈ బ్రీడర్స్ పెట్టలకే కానీ పిల్లలు ఎదిగే కోళ్ళు ఫ్రీ రేంజ్లో తిరిగితేనే తొందరగా ఎదుగుతాయి. మేమైతే పిల్ల పుట్టిన 1 వీక్ తర్వాత నుంచి ఫ్రీ రేంజ్లోనే వదిలేస్తాం ఫ్రెండ్స్. అలా గాలి పోసుకుని తిరిగిన పిల్ల హెల్తీగా యాక్టివ్గా ఉంటుంది, ఈ రోగాలు కూడా తొందరగా రావు. ఒక ఆవును పెంచుతున్నాం ఫ్రెండ్స్. ఆ కోళ్ళు ఎక్కువ ఆవు చుట్టూతోనే ఉంటాయి, ఆవు దగ్గరే మేస్తాయి, ఆవు పేడ చిమ్ముకుంటా అక్కడక్కడే తిరుగుతూ ఉంటాయి ఎక్కువ. నెక్స్ట్ మేతల్లో అన్నం విషయం వచ్చేపాటికి అన్నం మామిడికాయ కారం వేసి వారానికి ఒకసారి 15 డేస్కి ఒకసారి పెడతా ఉంటాం ఫ్రెండ్స్. మామిడికాయ పచ్చడిలో నూనె వేసి కలిపి పెడతాము. దానిలోనే మినరల్ మిక్చర్ కూడా యాడ్ చేసి కలిపి పెట్టేస్తాము. ఈ మినరల్ మిక్చర్ వచ్చేపాటికి మాకు ఆవు ఉంది కదా, ఆ ఆవు తెచ్చిన మినరల్ మిక్చరు ఇది, విజయ మినరల్ మిక్చరు. దీనిలో అన్ని రకాల పోషకాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇది బాగా పనిచేస్తుంది పిల్లలు గ్రోత్ రావడానికి కూడా. ఇలా కలిపి వీక్లీ ఒకసారి వేస్తూ ఉంటాం ఫ్రెండ్స్. చిన్నవి పెద్దవి చాలా ఇష్టంగా తింటాయి. వాటర్ విషయానికి వచ్చేసి వారంలో 2 టైమ్స్ 3 టైమ్స్ కానీ సిప్లెక్షన్ పౌడరు పసుపు రెండు మిక్స్ చేసి, లేదంటే పసుపు ఒకటే వేసి అలా వాటర్ ఇస్తూనే ఉంటాము. డైలీ ఈ పసుపు యాంటీబయాటిక్ పౌడర్ ఇవి మిక్స్ అయిపోయినా సరే నార్మల్ వాటర్ రోజు పొద్దున్నే తొట్లు కడిగి పోస్తూ ఉంటాము. అదే ఇలా సమ్మర్ వచ్చింది అనుకోండి, మార్నింగు ఆఫ్టర్నూను 2 సార్లు వాటర్ చేంజ్ చేస్తూ ఉంటాము. ఎందుకంటే మధ్యాహ్నం అయ్యేపటికి వాటర్ బాగా హీట్ అయిపోతాయి. ఈ కోళ్ళకు పెట్టే డ్రింకర్స్ మీ తొట్టులో పెట్టండి, చిన్న గిన్నెలైనా పెట్టండి, కానీ అవి డైలీ క్లీన్ చేసుకుంటానే ఉండాలి. లేదంటే వాటిల్లో రెట్టలు వేసి అప్పుడు మనం ఫ్రెష్ వాటర్ పోసినా యూజ్ ఉండదు, ఈజీగా రోగాలు వచ్చేస్తాయి, తొందరగా వైరస్ స్ప్రెడ్ అయిపోద్ది, అప్పుడు మళ్ళీ నష్టం మనకి జరుగుద్ది. ఈ కోళ్ళ రంగంలో డ్రింకింగ్ feeding జాగ్రత్తగా చూసుకుని సరైన టైంలో వ్యాక్సినేషన్ వేసుకుని 2-3 మంత్స్కి ఒకసారి డివార్మింగ్ చేసుకుంటా ఉంటే ఈ ఫీల్డ్లో ఈజీగా గ్రోత్ అవ్వచ్చు friends. Okay, thanks for watching video. Please like, share and subscribe my channel. Thank you friends.